హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Hope you all are good. So ఈరోజు వ్లాగ్ ఏంటి అని అంటే, బొరుగులు మనం ఇష్టంగా తింటాం. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. కొందరు బొరుగులు అంటారు, కొందరు పేలాలు అంటారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అనేది ఉంది. కానీ ఈ బొరుగులు అసలు ఎలా తయారు చేస్తారు, అసలు ఈ ప్రాసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో మీరు చూడొచ్చు. షాప్ చూసినట్లయితే చాలా పాత పడిపోయిన షాప్ అలా ఉంది కదా. సో ఆల్మోస్ట్ బొరుగులు అమ్మే దగ్గర ప్రతి షాప్స్ కూడా ఇలానే ఉంటాయి. సో లోపలంతా కూడా వీటికి సంబంధించిన మెటీరియల్ ఉంటుంది, మెషిన్స్ ఉంటాయి. అలాగే వీళ్ళ దగ్గర ఉప్పు శనగలు, అటుకులు, ఇంకా వేరుశనగ పప్పు, సాయి శనగపప్పు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పప్పులు, అలాగే బొరుగులు, ఇలా చాలా చాలా ఉంటాయన్నమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్. మీరు కూడా ఫ్రెష్ బొరుగులు తీసుకోవాలి అని అంటే ఇలా మీరు అప్పటికప్పుడు మీకు చేసిచ్చే దగ్గర తీసుకుంటేనే హైజీన్గా ఉంటుంది. వేడి వేడి బొరుగులు చాలా బాగుంటుంది. సో ఈ అడ్రస్ వచ్చేసి మనకి మూలాపేటలో మనకి ఫిష్ మార్కెట్ సైడ్ అనమాట. చాలా ప్లేసెస్ ఉంటాయి అక్కడ, చాలా షాప్స్ కూడా ఉంటాయి. సో కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.